ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో ఆంజనేయ స్వామికి ఉత్తరాది వారు జాంగ్రీ మాలను, దక్షిణాది వాళ్ళు వడమాలను ఎందుకు వేస్తారు అన్న విషయం గురించి తెలుసుకుందాము. ఒకసారి ఉత్తర భారతదేశం నుండి ఒక భక్తుడు మహాస్వామి వారి దర్శనానికి కంచి మఠానికి వచ్చాడు. అతను కొంచెం దేనికో సంకోచిస్తూ కనబడ్డాడు. మహాస్వామి వారు అతన్ని తన సందేహం ఏంటో అడగమన్నారు. అతని గొంతు సవరించుకొని, ఆంజనేయ స్వామి వారిని భారతదేశం అంతటా ఆరాధిస్తారు, కానీ ఎందుకు దక్షిణ భారతదేశంలో వడమాలలు వేస్తారు, ఉత్తర భారతదేశంలో మామూలుగా జాంగ్రీతో మాల చేసి వేస్తారు అన్నది అతని సందేహం. పైగా ఈ ప్రశ్నకు ఎవరూ సరియైన సమాధానము ఇవ్వలేకపోయారని మహాస్వామి వారికి విన్నవించాడు. మహాస్వామి వారు హనుమంతుని గురించి మాట్లాడడానికి చాలా ఆనందపడిపోయారు. పిల్లలు ఎప్పుడైనా తినడానికి మారం చేస్తే తల్లి వారికి ఆకాశంలో ఉన్న చందమామను చూపిస్తూ అన్నం తినిపిస్తుంది. పిల్లలు ఆ చందమామను చూస్తూ ఆ చల్లని వెన్నెలని ఆస్వాదిస్తూ భోజనం ముగిస్తారు. అలాగే బాల హనుమంతుడు ఆకాశంలో ప్రకాశిస్తూ ఉన్న సూర్యబింబం చూసి చాలా ముచ్చట పడ్డాడు. అంతటితో ఆగక ఆ సూర్యబింబాన్ని చేత్తో పట్టుకోవాలని ఆకాశంలోకి ఎగిరాడు. అదే సమయంలో సూర్యుని మింగాలని రాహు కూడా వస్తున్నాడు. వారి పోరులో వాయుపుత్రుడైన హనుమంతుడు సులభంగా గెలిచాడు. హనుమంతుని పరాక్రమానికి మెచ్చిన రాహుదేవుడు, ఎవరైతే నిన్ను మినుములతో చేసిన వంటకంతో పూజిస్తారో వారికి రాహుదోషం నుండి విముక్తి కలుగుతుంది మరియు రాహువు వారిని బాధించడు. ఆ చేసిన వంటకమును హారంగా చేసి కానీ లేదా రాహు స్వరూపమైన పాముగా కానీ చేసి హనుమంతునికి నివేదన చేయవలెను. రాహుగ్రహం యొక్క ఇష్టధాన్యములు మినుములు కావున దానితో వండిన పదార్థములు రాహువుకు అత్యంత ప్రీతిపాత్రము. మహాస్వామి వారు హనుమంతునికి వడమాల ఎందుకు వేస్తారో వివరించి, ఉత్తరాది వారు దక్షిణాది వారు ఎందుకు వేరువేరుగా మాల సమర్పణం చేస్తారో వివరించారు. దక్షిణాదిన ఉప్పు ఎక్కువగా పండిస్తారు, ఉత్తరాదిన చెరుకును ఎక్కువగా పండిస్తారు. వడలు మినుములతో చేసి మంచి రుచి కోసం ఉప్పు మరియు కారము అందులో కలుపుతారు. అందువల్ల దక్షిణాదిన వడమాలను వేయడం సాంప్రదాయం. ఉత్తర భారతీయులు ఉప్పు కారం కంటే తీపిని ఎక్కువగా ఇష్టపడతారు. జాంగ్రీ కూడా మినుములతో వండిన పదార్థమే కనుక రాహు చెప్పినట్టు మినుములతో వండిన తీపి వంటకాన్ని వారు మాల రూపంలో హనుమంతునికి నివేదిస్తారు. ఈ విషయంలో విన్న అక్కడి వారు మరియు ఈ అనుమానాన్ని వ్యక్తపరిచిన ఆ ఉత్తరాది భారతీయుడు పరమానందం మహాస్వామి వారి పాదములపై పడి ప్రణమిల్లారు.